అందరికీ నమస్కారం. Shiva Shakthi ex-pastor. ఈ దినమందు bible గ్రంథము, పరిశుద్ధ గ్రంథము నుండి మరొక విషయాన్ని తెలుసుకుందాం. అందరూ బాగున్నారా? మీరంతా కూడా బాగున్నారని, శివశక్తిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చూస్తున్నారని మేము సంతోషిస్తూ ఉన్నాము. ఈ దినమందు మరొక సంగతిని bible గ్రంథములో నుండి మీకు వివరించాలని సిద్ధపడి వచ్చి ఉన్నాను. bible గ్రంథంలో పరిశుద్ధ దేవుడు వ్రాయించిన వాక్యములు, భర్త భార్యను ప్రేమించాలని, భార్య యొక్క కష్ట సుఖాలలో పాలు పంపులు పంచుకోవాలని, భార్యను కంటికి రెప్పలాగా కాపాడాలని, భార్యను చూసి మరి భార్య మన పట్ల అమితమైనటువంటి ప్రేమను మనకి చూపించాలని సహజంగా భర్తకి కొన్ని ఆలోచనలు ఉంటాయి, భార్యకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. అయితే పరిశుద్ధ గ్రంథములో, bible గ్రంథములో పరిశుద్ధ దేవుడు భర్తకు ఇచ్చే సలహా ఏమిటో తెలుసా? సామెతల గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనం, పేజీ నెంబరు 534. మరి ఇది వరకు పాతచ్చు bible ఉండేది, ఇప్పుడు కంప్యూటర్ bible వచ్చేసాయి. ఆ పాతచ్చు bible గ్రంథానికి ఆ కంప్యూటర్ bible గ్రంథానికి పేజీ నెంబర్లు తేడా ఉంటాయి. మరి నా దగ్గర పాతచ్చు bible ఉన్నది, అందులో ఉన్నటువంటి పేజీ నెంబర్ నేను చెప్తూ ఉన్నాను. ఒకవేళ మీ దగ్గర కంప్యూటర్ అచ్చు bible ఉంటే అందులో పేజీ నెంబర్ వేరేగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నెంబర్ని మీరు సరిచూసుకోండి. ఒకవేళ అందులో నెంబర్ తప్పు అయితే అధ్యాయాన్ని మీరు సరిచూసుకోండి. ఈ సామెతల గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనములో మరి bible దేవుడైనటువంటి యెహోవా ఏమని సెలవిచ్చాడు అంటే, నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించుము. వయసులో ఉన్నటువంటి నీ భార్య అందు నువ్వు ఏం చేయాలంటే సంతోషించాలి. భర్త సంతోషంగా ఉండమని చెప్పాడు. ఈ సలహా బాగానే ఉంది. ఇంకొక సలహా ఇచ్చాడండి, అది ఎంత చండాలంగా ఉన్నదో చూడండి. ఈ సామెతల గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము. చూసారా ఏమని సెలవిచ్చాడో? భార్యను లేడితో పోల్చాడు. బాగుంది.
దుప్పితో పోల్చాడు, ఇది కూడా బాగానే ఉంది. నువ్వు ఎప్పుడూ కూడా ఆమె రొమ్ముల వలన తృప్తి పొందాలని చెప్తూ ఉన్నాడండి. ఏమండి, భార్య పట్ల భర్తకి ప్రేమ ఉండాలి, భర్త పట్ల భార్యకు ప్రేమ ఉండాలి. భార్యకున్నటువంటి రొమ్ముల వలన తృప్తి పొందటం ఏంటండి? మరి ఒకవేళ రొమ్ములు చిన్నగా ఉంటే ఆ స్త్రీ యొక్క పరిస్థితి ఏమిటి? అందరికీ పెద్దగా ఉండవు కదా, కొంతమందికి చిన్నగా ఉంటాయి. పరిశుద్ధ దేవుడు ఏమంటున్నాడంటే, ఏమండోయ్, ఈ పరిశుద్ధ దేవుడు, ఈ bible దేవుడు ఏమంటున్నాడంటే, నీ భార్య రొమ్ముల వలన నువ్వెలా ఉండాలంట? తృప్తిగా ఉండు. చూసారా ఎలాంటి సలహా ఇచ్చాడో? పరిశుద్ధ గ్రంథములోని దేవుని మాటలు. దేవుని వాక్యము అద్దము వంటిది అని ఉన్నది. చూడండి, వాక్యాన్ని చూద్దాం. యాకోబు పత్రిక నూతన నిబంధనలో చివరిలో ఉంటుంది. యాకోబు పత్రిక పేజీ నెంబరు 210, మొదటి అధ్యాయము 23వ వచనము. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపనివాడైతే వాడు అద్దములో తన సహజ ముఖాన్ని చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. ఈ యొక్క వాక్యమంట, ఇందులో మనకి ఏం కనిపిస్తున్నది అంటే ఈ యొక్క వాక్యము అద్దము వంటిదంట. మీరు ఈ bible గ్రంథాన్నంతా కూడా చదివితే ఇందులో మనకి బూతులు కనపడతాయి, వీళ్ళను దోచుకోండి వాళ్ళను దోచుకోండి కనపడుతుంది, చిన్నపిల్లల్ని చంపేయండి కనపడుతుంది, మగోడు ముఖం ఎరగని స్త్రీలను తెచ్చుకొని మీకోసం ఉంచుకోండి కనపడుతుంది. ఇదండి bible గ్రంథము మీకు అర్థంలా కనపడేది ఏంటంటే ఇదే. ఇందులో ఉన్నటువంటి మాటలు ఇవే. ఇందులో నేర్చుకునేటటువంటిది ప్రత్యేకమైనది ఏమీ లేదండి, ఏమీ ఉండదు. ఇంకా కొన్ని మాటలు చూద్దాం రండి. ప్రియుడు గురించి ప్రియురాలు మాట్లాడుచున్నది, ప్రియుడు గురించి ప్రియురాలు మాట్లాడుచున్నది. పరమగీతములు మొదటి అధ్యాయము 13వ వచనము, పేజీ నంబరు 563. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంత సువాసన గలవాడు. ఏమంటుందండి?
ఆవిడి ప్రియుడంట ఆమె రొమ్ములకు ఛాతీకి రాసుకునేటటువంటి సెంటు లాంటి వాడంట. పరిశుద్ధ గ్రంథం వాక్యాలండి, bible దేవుని మాటలు. ఏమంటుంది ఆవిడ? ఆమె ప్రియుడు ఎలాంటి వాడంట? తన రొమ్ములకు రాసుకునేటటువంటి సెంటు లాంటి వాడంట. చూసారా ఎంత పరిశుద్ధమైన మాటలు ఉన్నాయో. ప్రియురాలు అంటున్నది ప్రియుణ్ణి, నా ప్రియుడు చెట్టులాగా ఉన్నాడు, సంతోషంగా అతని నీడను కూర్చుంటాను, అతని పండు చీకాలని ఉన్నది, అది ఎంత మధురంగా ఉంటాదో అంటుందండి. చూడండి, పరమగీతము 2వ అధ్యాయము 3వ వచనము, పేజీ నెంబరు 563. నేను చదువుతున్నాను చూడండి. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనంద భరితినై నేనతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. చూసారా, ప్రియురాలు అంటున్నది ప్రియుణ్ణి, నా ప్రియుడు ఎలా ఉన్నాడంటే చెట్టులాగా ఉన్నాడు, సంతోషంగా అతని నీడను కూర్చోవాలనుంది, నీడను కూర్చుని అతని పండు చీకాలనున్నది. జల్దరు వృక్షం అంటే యాపిల్ చెట్టు అండి, యాపిల్ చెట్టు. జల్దరు పండు అంటే యాపిల్ పండు, జల్దరు వృక్షం అంటే యాపిల్ చెట్టు. ఈ మాటను బట్టి ఒక ఆయన ఓ పాట రాసేసాడండి. అడవి వృక్షములలో జల్దరు వృక్షమేట్లున్నదో పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడైన ప్రభుని పాడెదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను. ఈ సెక్స్ మాటను బట్టి పాట రాసేసాడండి. ఎంత ఎలా మాట్లాడుతుందో చూడండి. ఇంకా ప్రియుడు అంటున్నాడు ప్రియురాలితో, ఏమనో తెలుసా? నీ ఛాతీ ఎలా ఉన్నదో తెలుసా? రెండు జింక పిల్లలు కలిసి గడ్డి మేస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటాయో నువ్వు అంత, నీ ఛాతీ అంత అందంగా కనపడుతుంది అంటున్నాడు. చదువుదాం చూడండి ఆ వాక్యాన్ని. పరమగీతములు 4వ అధ్యాయము పేజీ నెంబరు 564, 5వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. నీ ఇరుకుచములు ఒక జింక పిల్లయి తామరలో మేయు కవలలను పోలియున్నవి. ఇరుకుచములు అంటే స్త్రీకి ఉండేటటువంటి వక్షోజలాలు.
ఏమంటున్నాడో తెలుసా? జింక పిల్లలు అంటున్నాడండి. జింక పిల్లల్లా కనపడుతున్నాయంట. పరిశుద్ధ వాక్యం అండి, పరిశుద్ధ దేవుని మాటలు. మరొక అధ్యాయం చూద్దాం. పరమగీతము 7వ అధ్యాయంలో కొన్ని వచనాలను చూద్దామండి. ఇందులో మొదటి వచనం, చెప్పులేసుకొని ఎంత అందంగా నడుస్తున్నావో, నువ్వు నడుస్తుంటే నీ ఉరువులు అనగా నీ తొడలు లేదా పిర్రలు శిల్పకారుడు చేసినట్టుగా ఆడుతున్నాయంటండి. చెప్పులేసుకుని నువ్వు నడుస్తూ ఉంటే, ప్రియుడు అంటున్నాడు ప్రియురాలు గురించి, నువ్వు చెప్పులేసుకుని నడుస్తూ ఉంటే ఎంత అందంగా ఉన్నావో, నీ ఉరువులు అనగా నీ తొడలు లేదా నీ పిర్రలు ఒక శిల్పకారుడు చేసినట్లుగా భలే ఉన్నాయి అంటున్నాడండి. చదవండి రండి. పరమగీతములు 7వ అధ్యాయము మొదటి వచనము, పేజీ నెంబరు 566. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు, నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఏం చేస్తున్నాయంట? ఉరువులు ఆడుతున్నాయంట. ఆవిడ నడుస్తూ ఉంటే, చెప్పులు వేసుకుని నడుస్తూ ఉంటే వెనకాల ఆమె యొక్క పిర్రలు ఆడుతూ ఉన్నాయంట. ఎలా వర్ణించాడో చూడండి, ఎంత సెక్సీగా వర్ణించాడు. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధమైనటువంటి మాటలండి. ఇంకా మరొక వచనాన్ని చూద్దామా? ఈ పరమగీతములు 7వ అధ్యాయము 7వ వచనము, పేజీ నెంబరు 566. నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నీ కుచములు గెలలు వలె ఉన్నవి. ఏమంటున్నాడు ప్రియుడు? అంటున్నాడు ప్రియురాల్ని ఇక్కడ ఏమంటున్నాడో చూడండి. నువ్వెలా ఉన్నావంట? నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నువ్వు తాడి చెట్లాగున్నావు, నీ కుచములు గెలలు వలె ఉన్నాయంటున్నాడు. అంటే ఏమిటో తెలుసా? ఆమె ఛాతీ తాటికాయలాగా ఉన్నాయంట. ఆమె ఛాతీ ఎలా ఉందంట? తాటికాయలాగా ఉన్నాయంట. నువ్వు తాడి చెట్లాగా తిన్నగా ఉన్నావు. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధమైన వాక్యాలు. ఏమండి, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి నేర్చుకోవలసింది ఏమీ ఉండదండి, ఏమీ లేదు. 8వ వచనాన్ని చూద్దాం. 7వ అధ్యాయము 8వ వచనాన్ని, పేజీ నెంబరు 566. తాళవృక్షము నెక్కుదననుకొంటిని, దాని శాఖలు పట్టుకొందుననుకొంటిని, నీ కుచములు ద్రాక్షాగెలల వలెనున్నవి, నీ శ్వాస జల్దరు ఫలవాసన ఉన్నది. ఏమంటున్నాడండి? తాడి చెట్టు ఎక్కాలనుకున్నాను, గెలలు పట్టుకోవాలనుకున్నాను, తీరా చూస్తే నీ కుచములు ఎలా ఉన్నాయో తెలుసా? ద్రాక్ష పళ్ళులాగా, అంటే ద్రాక్ష పళ్ళులాగా చిన్నగా ఉన్నాయంట. తాటికాయలాగా పెద్దగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ ద్రాక్ష పళ్ళులాగా చిన్నగా ఉన్నాయి. వాసన చూస్తే మాత్రము యాపిల్కాయ వాసన వస్తున్నాయంటండి, యాపిల్ వాసన వస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధమైన మాటలు చూసారా? ఇంకా ఏమనున్నదో చూద్దాం. ఈ పరమగీతములు 8వ అధ్యాయము మొదటి వచనము, పేజీ నెంబరు 567. ఈ ప్రియురాలు ఎలా ఉన్నదంటే కామంతో మగ్గిపోతూ ఉందండి. కామంతో మగ్గిపోతూ ప్రియుణ్ణి ఏమంటున్నదో తెలుసా? చూడండి, పరమగీతములు 8 మొదటి వచనం. నా తల్లి వద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎంత మేలు! అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరు నన్ను నిందింపరు, ఎవరూ నన్ను నిందింపరు. ఏమంటుందంటే, మా అమ్మ దగ్గర పాలు తాగిన అన్నలాగో తమ్ముళ్ళలాగా నువ్వు ఉంటే బాగుండిపోను, నువ్వు రోడ్డు మీద ఎక్కడ కనబడినా ముద్దులు పెట్టేసుకుందును, మనలను చూసి ఎవ్వరూ కూడా అనుమానించకపోదురు. చూసారా, గదిలో కాదంట ముద్దులు పెట్టుకోవడం, రోడ్డు మీద కూడా ముద్దులు పెట్టేసుకోవాలని ఉందంట. అంత కామంతో మగ్గిపోతా ఉంది ఆ ప్రియురాలు. బరి తెగించిన కోడి బజార్లో గుడ్డెట్టిందంట. అలాగా బరి తెగించేసింది. నువ్వు నాకు అన్నలాగో తమ్ముళ్ళలాగో ఈ ప్రజలంతా అనుకుంటే బాగుండు, నువ్వు ఎక్కడైనా నాకు రోడ్డు మీద కనపడినప్పుడు నేను ముద్దులు పెట్టేసుకుందును, అప్పుడు మనల్ని ఎవరూ కూడా అనుమానించకపోదురు అని అంటా ఉంది. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధమైన మాటలు. ఈ బరి తెగించిన ఆడదే ఇంకా ఏమంటుందో చూడండి. ఇదే అధ్యాయము పరమగీతములు 8వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. పేజీ నెంబరు 567. నేను ప్రాకారము వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను, అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని. ఏమంటుందండి? నేను గోడలాగున్నాను, నా కుచములు దుర్గములులాగా ఉన్నాయంటే గోపురాల్లాగా ఉన్నాయంట. అంటే ఛాతీ ఎలా ఉందంటే గోపురంలా ఉందంట. అందుకే నేనంటే అతనికి ఇష్టం.
అతనికంట, అందుకే నేను ఇష్టం. నేను గోడలా ఉన్నాను, నా కుచుములు ఎలా ఉన్నాయి? ఒక గోపురాలాగా ఉన్నాయంట, అందుకే నేనంటే అతనికి ఇష్టం, నన్ను అతను క్షేమంగా చూసుకుంటా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధమైన వాక్యాలు ఇవండి. మనము పరిశుద్ధ గ్రంథాన్ని చదివి నేర్చుకోవలసిన మాటలు ఇవి. చర్చికెళ్ళి ఆరాధన చేసి ఇలాంటి మాటలు పాస్టర్లు చెప్పరు, ఇవన్నీ దాసేస్తారు. మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపించి, యవనస్తుల కూడికలకు పంపించి, ఆల్ నైట్ ప్రేయర్స్కి పంపించి, ఇందులో నేర్చుకునేది ఏముంది, బాగుపడేది ఏముంది? ఏమీ లేదు. మీరు మతం మారాలనుకుంటున్నారా? ముందు ఈ గ్రంథాన్ని చదవండి. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు చదివిన తర్వాత ఇందులో మీకు ఏదైనా నచ్చితే అప్పుడు మతం మారండి. ఈ bible గ్రంథము మీకు అనేకమైన తప్పులు మీరు తెలుసుకోవాలనుకుంటే కరుణాకర్ గారు రాసినటువంటి ఈ రెండు బుక్స్ చదవండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. మీ అందరికీ కూడా నా నమస్కారాలు. జై హింద్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.